అంబులెన్స్ తీసుకుపోయి బయట డాక్టర్ దగ్గర ట్రై చేసినా కూడా ఆ రకంగా ట్రై చేసి చనిపోతే కూడా మేము ఆయన మానసం స్టాండర్డ్ సార్ అన్న ఉద్దేశంతో మేము కూడా ఆయనను చేస్తుంటాం సార్. ఆ రకం కూడా చేయలేదు సార్. ఆ దుర్మార్గం పారేసింది సార్. బయట ఇంత మొత్తం జీరేసి పారేసిన సార్. అపెండెక్స్ ఆపరేషన్ ఎంత తీరుతాడు, వీడు ఎంత తీరాలి సార్? చూడండి మీరు డెడ్ బాడీ ఈవెన్ మీరు స్వయంగా చూడండి సార్, మీకు అర్థమవుతుంది.
అయినా ఆపరేషన్ చేయలేదు సార్, ప్రయోగం చేసిండు, ప్రయోగం చేసిండు, ఆపరేషన్ చేయలేదు.
వాడు అసలు వాడు సార్ ఆయన హాస్పిటల్ ప్రైవేట్, ఆయన గవర్నమెంట్ డాక్టర్ సార్.
ఆపరేషన్ అనాలి, ఒక ప్రయోగం చేస్తుంది దీని మీద.
పొద్దున్న గడి చేసేస్తాడు, తెల్లని దాకా చేస్తాడు. అది నిద్ర ఉండో లేదో లేకుండా మానసికంగా దెబ్బతిన్నాడు, అది ఏ కత్తి కూర్చున్నావు అని కావాలని ఆ చేతిలో ప్రారంభం సార్. మేము కూడా సార్ ట్రై చేస్తాం.
దరఖాస్తు ఇస్తామనగా వాళ్ళు ఒక పిటిషన్ ఇచ్చారు. ఆ అమ్మాయి తండ్రి పేరు శంకర్, వీళ్ళు కుబీర్ వాస్తవ్యులు. ఇక్కడ ట్రీట్మెంట్ చేసినటువంటి డాక్టర్ గారు నిర్లక్ష్యం వల్లనే మా పాప చనిపోయిందని చెప్పేసి వాళ్ళకు దరఖాస్తు ఇచ్చారు. అట్టి దరఖాస్తును మేము కేసు నమోదు చేసి 304A కింద కేసు నమోదు చేసి పిఎంఈ కోసం డెడ్ బాడీని నిర్మల్ ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. పిఎంఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ గారు ఇచ్చిన ట్రీట్మెంట్ బేసిస్లో, దాని రిపోర్ట్ బేసిస్లో మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
పాపకు మరి ఏ విధంగా
అవును, సర్జరీ అయితే జరిగింది. అంటే ఏ విధమైన ప్రొసీజర్, సర్జరీలో ఏ విధమైన ప్రొసీజర్ ఫాలో అయ్యారు, ట్రీట్మెంట్ మొత్తం ఐపీ అంటే ఇన్పేషెంట్గా ఉన్నప్పుడు ఏం ట్రీట్మెంట్ చేశారు అనేది మేము రికార్డు కూడా స్వాధీనం చేసుకున్నాం. ఇట్టి రికార్డు DM&HOకు మన హైదరాబాద్కు పంపించి రిపోర్ట్ తీసుకొచ్చుకొని ఫర్దర్గా మేము ప్రొసీడ్ అవుతామని చెప్పేసి చెప్తాం. Thank you.
నా పేరు డాక్టర్ రజనీకాంత్, నేను జనరల్ సర్జన్ని. పల్లవి అనే పేషెంట్ కుబీర్ నుంచి వచ్చిండే, కడుపు నొప్పితోనే వచ్చిండే 5-6 రోజుల నుంచి, సండే నుంచి అనుకుంటా. అల్ట్రాసౌండ్ సిటీ స్కానింగ్ చేసిన తర్వాత లోపల చీము ఉంది అని రిపోర్ట్లో ఇచ్చిండ్రు. అది పేగుకు రంధ్రం పడడం వల్ల కానీ లేకపోతే అపెండిక్స్ పగలడం వల్ల కానీ అట్లా అయ్యి ఉండొచ్చు అని పేషెంట్ అటెండెన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పేషెంట్ అటెండెన్స్ కూడా కొందరు చాలామందిలో మంచిగా కావచ్చు, కానీ కొందరిలో ప్రాణహాని కూడా ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. దానికి ఒప్పుకుంటేనే మేము ఆపరేషన్ చేశాము. ఆపరేషన్ చేసిన తర్వాత చీము వల్ల బీపీ డౌన్ అయింది. లోపల చిన్న పేగు పాడైంది ఉండే ఆపరేషన్ చేసినప్పుడు చూస్తే తెలిస్తే. సో చిన్న పేగు పాడైతే చిన్న పేగు కట్ చేసి అతకబెట్టినాము. లోపల ఉన్న చీము ఇన్ఫెక్షన్ వల్ల బీపీ డౌన్ కావడం జరిగింది. బీపీ డౌన్ కావడం వల్ల వెంటిలేటర్ మీద పెట్టడం జరిగింది. వెంటిలేటర్ మీద పెట్టినా కూడా బీపీ సెప్సిస్తోని సెప్టిక్ షాక్ వల్ల పేషెంట్ బీపీ డౌన్ అయ్యి చనిపోవడం జరిగింది.
ఎప్పుడు అడ్మిట్ ఎప్పుడైంది సార్?
అడ్మిషన్ నిన్న సాయంత్రం 4:30కు అయింది.
ఏ పేరు పేషెంట్ పేరు?
సాయంత్రం 4:30కు అయింది. ఆపరేషన్ నిన్న సాయంత్రం 6:30 7 గంటలకు స్టార్ట్ చేశాను.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పాపకు? పేరు?
పాపకి 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు.
అక్కడ ఇప్పుడు మీరు మొత్తం ఆల్రెడీ చెకప్ అయ్యింది, మొత్తం అయిపోయింది.
అవునండి, 15 సంవత్సరాలు ఉంది. ఏమంటున్నారు?
అంటే మొత్తము రిపోర్ట్స్ అన్ని చెక్ చేశారు కదా, చెక్ చేసి
రిపోర్ట్ చెక్ చేసినాము. చెక్ చేయడం వల్ల అది లోపల చీము ఉండడం వల్ల దానికి ఆపరేషన్ చేయడం జరిగింది. అది పేగు పాడైతే పేగు కట్ చేసి అతకబెట్టినాము. సెప్టిక్ షాక్ వల్ల బీపీ డౌన్ అయ్యి పేషెంట్ రికవరీ కాలేకపోయింది.
అక్కడ మీరు.
డాక్టర్ నిర్లక్ష్యంలో ఒక చిన్న పాప బలి కొన్నారు సార్.
అపెండెక్స్ ఆపరేషన్ సార్, 3 గంటల ఆపరేషన్ చేసిండు. ముందు కిటికీలను చెప్పలేదు సార్. బ్లడ్ టెస్ట్ చేసిండు, స్కానింగ్ చేసిండు, సిటీ స్కాన్ చేసిండు. సిటీ స్కాన్ చేసిన తర్వాత అది చీమున్నది, దీనికి ఆపరేషన్ చేయబడుతుంది సార్, చేయండి, మీకు దేవుళ్ళే, మీకు నమ్మడం తెలిసింది, మీరు చేయండి సార్ అంటే అప్పచెప్పినాం సార్. అప్పచెప్పిన మరి కిటికీలను సార్ మీరు మాత్రం కాదు, మీరు తీసుకెళ్ళండి, మేము తీసుకెళ్తుండే సార్. అలాంటిది ఏం చెప్పలేదు, నేరుగా తీసుకెళ్ళిపోయి ఇచ్చేసినాం సార్. పేషెంట్ అప్పచెప్పినాం. చేసిన తర్వాత 3 గంటల పాటు శ్రమించిన తర్వాత కూడా, వచ్చిన తర్వాత కూడా ఆ పేషెంట్ను బట్ కండిషన్ ఆక్సిజన్ మీదనే, వెంటిలేషన్ మీదనే ఉంచడం జరిగింది సార్. ప్రొద్దున 8 గంటలకు 9 గంటలకు చనిపోవడం జరిగింది సార్. 13 సంవత్సరాలు సార్.
రాత్రి 12 గంటలకు ఆల్రెడీ డబ్బులు 10,000 అడిగిండ్రు సార్.
15 సంవత్సరాలు మళ్ళీ పైసలు సార్, రాత్రి ఆపరేషన్ వెంటనే ఇన్ని డబ్బులు కట్టాల్సిందే మీరు, ఇప్పుడు కట్టిన దాకా కాదని ప్రెషర్ కూడా వేయడం జరిగింది సార్.
రాత్రి 12 గంటలకు 10,000 అడిగిండ్రు. రాత్రి 12 గంటలకు
ఇక్కడ
8 రోజులు ఉండాలా కంపల్సరీ అని చెప్పారు.
ఉండండి సార్ అని చెప్పాను సార్ మేము. 12 రాత్రి బిల్లు అడిగిండు, 8 రోజులు అంటే ఉండండి సార్ అన్నాం మేము కూడా. పేషెంట్ ఉంచకపోతే ఏం చేస్తాం సార్ మేము?
సార్ ఒక్కటి అపెండెక్స్ ఆపరేషన్.
నిండు ప్రాణాన్ని బలిగొన్న డాక్టర్ని, నిండు ప్రాణాన్ని బలిగొన్న డాక్టర్ని, నిండు ప్రాణాన్ని బలిగొన్న డాక్టర్ని, నిండు ప్రాణాన్ని బలిగొన్న డాక్టర్ని, డాక్టర్.